నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. betting apps ఆర్టీసీకి సంబంధించిన ఎండి సజ్జనర్ ఈ betting apps మీద, అలాగే ఈ betting apps మీద ప్రమోట్ చేస్తున్న వాళ్ళ మీద వ్యతిరేకంగా ఉద్యమాన్ని మొదలుపెట్టారు. నిజంగా తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్న ఒక్కొక్కరి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని చెప్పొచ్చు. సెలబ్రిటీల ముసుగులో, సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ల ముసుగులో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ కోట్లలో ఆర్జిస్తే వేల మంది చావుకు కారణమవుతున్నారు. తెలియక చేశాం, ఇలా జరుగుతుందని తెలియక చేశాం అనే మాటలు అబద్ధం. ఒక అబద్ధాన్ని నిజం అని ప్రమోట్ చేసి కోట్లు అర్జిస్తున్నా తమకు తెలియదు అని చెప్పడం ఒక బూటకం అంటూ కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ తెలుగు రాష్ట్రాల్లో betting apps వ్యవహారం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, బుల్లితెర సెలబ్రిటీలపై కేసులు నమోదు కావడమే కాదు, వాళ్ళకు నిద్ర పట్టనివ్వడం లేదు. ఇది సంచలనం సృష్టిస్తుంది. టీజీఎస్ఆర్టీసీ ఎండి సజ్జనర్ చేపట్టిన say no to betting apps నివారణ ఉద్యమం ఫలితాన్ని ఇస్తుంది. Say no to betting apps ఉద్యమాన్ని మొదలుపెట్టిన ఆర్టీసీ ఎండి సజ్జనర్ గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు అండ్ ధన్యవాదాలు. ఆయన చేపట్టిన ఈ ఉద్యమం ఈ రోజు ఒక్కొక్క విషయం తెలుసుకుంటుంటే ఆశ్చర్యంతో పాటు బాధ కలుగుతుంది. లాస్ట్ 1 ఇయర్లో తెలంగాణలో 1000కి పైగా మంది యువత, అటు నిరుద్యోగులు కానివ్వండి, చిరు వ్యాపారులు కానివ్వండి, లేదా చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు కానివ్వండి, బెట్టింగ్ యాప్స్కి అలవాటు పడిపోయి, అబ్బా పలానా సెలబ్రిటీ చెప్పాడు, పలానా ఇన్ఫ్లుయెన్సర్ చెప్పాడు, ఆయన కోట్లు వచ్చాయని చెప్పాడు, మనకు లక్షలైనా రాకపోతాయని అప్పులు చేసి మొహాలు చూయించుకోలేక ప్రాణాలు తీసుకున్నారట. అంటే ఇది ఎంత పెద్ద నేరము అనంటే, ఒక మనిషిని డైరెక్ట్గా చంపడం కంటే ఇలాంటి ఆశ అనే ఒక ప్రభావంతో చంపడం అనేది నిజంగా దుర్మార్గం. ఇలాంటి వాళ్లకు శిక్షలు కఠినంగా ఉండాలి. అయ్యో మాకు తెలియక చేశామండి, తప్పైందండి, క్షమించండి, అయ్యో betting apps ఇంత ప్రమాదమా అండి అంటే నీకు కోట్లు లక్షలు ఉత్తగిస్తాడు. అదొక నిజాయితీ కలిగింది అయితే నీకు అన్ని లక్షలు అన్ని కోట్లు ఎందుకు ఇస్తాడు? తెలవలే. మనకు కార్లు వస్తే చాలు, మనం మిద్దెలు కట్టుకుంటే చాలు, మనం జల్సాలు చేస్తే చాలు, మనం గోవా పోతే చాలు, మనం ఇంకొక దగ్గరికి పోయి ఎంజాయ్ చేస్తే చాలు అనుకుంటే చనిపోయిన ఒక్కొక్క ప్రాణం విలువ ఇప్పుడు మీరు చెల్లించుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పటికే ఈ betting apps ప్రమోట్ చేసిన కేసులో 11 మంది ఇరుక్కొని ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. మరోవైపు betting apps ప్రమోషన్స్ లో మనీ లాండరింగ్ జరిగిందనే కోణంలో ఈ కేసులోకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ అంటే ఈడీ ఎంటర్ అయింది. ఈడీ ఎంటర్ అవ్వడంతో బెట్టింగ్ ప్రమోషన్ చేసిన నిందితులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. అరెస్టు భయంతో కొందరు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నారు. మరోవైపు betting apps ప్రమోషన్ చేస్తున్న మిగతా వారిపైన పోలీసులు మరింత నిఘా పెంచారు. హైదరాబాద్ పంజాగుట్ట పోలీసులు కేసు దర్యాప్తులో వేగం పెంచారు. నిందితులకు ఒక్కొక్కరిగా నోటీసులు ఇస్తూ విచారణకు పిలుస్తున్నారు. ఇప్పటికే విష్ణుప్రియ, టేస్టీ తేజకు నోటీసులు అందచేయగా వాళ్ళు రాలేదు, వాళ్ళ ప్లేస్ లో వేరే వాళ్ళను పంపించిండ్రు పోలీసుల ముందు హాజరవ్వడానికి. ఇక విచారణ సందర్భంగా టేస్టీ తేజ బెట్టింగ్ యాప్ నిర్వాహకులకు మధ్య ఉన్న సంబంధాలపై పోలీసులు ఆరా తీశారు. ప్రమోషన్లో భాగంగా ఎలాంటి నజరానా పొందాడనే వివరాలను రాబట్టారు. కాగా బుధవారం మరికొంతమందికి నోటీసులు జారీ చేయనున్నట్లు తెలుస్తోంది. తాజాగా betting apps ప్రమోట్ చేసిన మరో 6గురికి పోలీసులు నోటీసులు అందజేశారు. ఇందులో నటి శ్యామల, రీతు చౌదరి, అజయ్, సుప్రీత, సన్నీ సుధీర్, అజయ్ సన్నీలకు నోటీసులు ఇచ్చారు. వీళ్ళతో పాటు కొందరు సినీ సెలబ్రిటీలు కూడా ఈ betting apps లో ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రకాష్ రాజ్ ఇప్పటికే గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తరుముకొని నోనో నేను 2016లో చేశాను, అది తప్పని తెలిసింది, 2017లో వాళ్ళు అంతకంటే ఎక్కువ ఇస్తా అన్న చేయలేదు, కాబట్టి నేను అందరినీ ప్రశ్నించి నేను సమాధానం చెప్పాలి కాబట్టి ముందుకు వస్తున్నానని చెప్పారు. మీరు చెప్పే సమాధానం ఎవడో యాక్సెప్టబుల్ కాదు. 2016లో మీకు తెలియలేదా? అరే ఒక సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ను ఒప్పుకోవాలి అంటేనే ఆలోచించి ప్రతిదాన్ని విమర్శించడానికి సిద్ధంగా ఉండే మీరు ఆ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేస్తే కొన్ని లక్షలు కొన్ని కోట్లు తీసుకుంటుంటే ఏదో ఒక రోజు విమర్శకు గురవుతారు, దీనివల్ల బాధితులు అవుతారని మీకు తెలియలేదు అని మీరు చెప్పడం నిజంగా హాస్యాస్పదంగా ఉంది. తప్పించుకోవడానికి మాట్లాడిన మాటలాగే కనిపించాయి. ఏదేమైనా బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేశానని తన నోటితో తానే చెప్పాడు. ఇక వీరితో పాటు మరికొంతమందికి గురువారం నాడు విచారణకు హాజరు కావాలంటూ ఇప్పటికే నోటీసులో పేర్కొన్నారు. కాగా ఈ కేసు నమోదైన తర్వాత పరేషాన్ బాయ్ ఇమ్రాన్ ఖాన్, హర్షసాయి ఇప్పటికే దుబాయ్కి పరారైపోయారు. ఇక హర్షసాయికి సంబంధించి గతంలోనూ ఈ betting apps విషయంలో వస్తే చాలా టేక్ it ఈజీగా అవును బాయ్ డబ్బులు వస్తున్నాయి అందుకే ప్రమోట్ చేస్తున్నా, తప్పేంది, నేను కాకపోతే ఇంకొకటి ప్రమోట్ చేస్తాడు, గా డబ్బులు ఏమన్నా నేను సొంతంగా వాడుకుంటున్నా, పేదోళ్ళకి ఇస్తున్నా అంటూ ఒక హీరోలాగా ఒక దేవుళ్ళలాగా నలుగురిని పక్కన పెట్టుకుని అబాబాబాబా ఏమి బిల్డప్ ఇచ్చాడు భయ్యా. ఈయన బిల్డప్ చూసి జనాలు చాలా మంది ఈయన అసలు గుట్టు తెలవక ఈయన ఫ్యాన్ ఫాలోయింగ్ అయిపోయిండ్రు. ఈ ఫ్యాన్ ఫాలోవర్కి ఒక కొంతమంది చావుకు కారణమైన డబ్బులతోటి ఒక హీరోలాగా ఫీల్ అయ్యి ఒక స్టేటస్తో ఒక సెలబ్రిటీ లాగా ఫీల్ అయ్యాడంటే వీడికంటే దుర్మార్గుడు ఉన్నాడా? మరి ఆ రోజు ఏదో ఒక ఛానల్లో అడిగినప్పుడు అవును చేసిన అని చెప్పిన ఈయన దుబాయ్కి ఎందుకు పారిపోయిండు? పిలిపిస్తారు, పరాయి దేశాలకు పారిపోయి ఆడ దాక్కుంటే వెళ్ళిపోతాయి, వచ్చిన కోట్లతో ఎంజాయ్ చేస్తారంటే చేయండి చేయండి, చేసేంతసేపు ఎంజాయ్ చేయండి, ఈడికొచ్చి చిప్పకూళ్ళో తినడం అలవాటు అవ్వాలి కదా. నిజంగా చెప్తున్నా, ఒక మనిషిని చంపిన దానికంటే కూడా betting apps promotions తోటి ఇంతమంది చావుకు కారణమైన వాళ్ళు అంతకంటే పెద్ద నేరస్తులు. వాళ్లకు కఠినాది కఠిన శిక్ష పడాల్సిందే. అది హర్షసాయి అయినా, ఇమ్రాన్ ఖాన్ అయినా, పరేషాన్ బాయ్స్ అయినా, విష్ణుప్రియ అయినా, సుప్రీత అయినా, టేస్టీ తేజ అయినా, ఇంకెవరైనా సరే. అయితే పోలీసులు మాత్రం నిందితుల నుంచి కీలక ఆధారాలను సేకరిస్తున్నారు. అలాగే హీరో హీరోయిన్లతో పాటు మరికొంతమంది ఇన్ఫ్లుయెన్సర్ల పైన నిఘా పెంచారు. ఒక్కొక్కరిగా తాట తీయడానికి సిద్ధమయ్యారు. దీనంతటికి కారణమైన ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారికి మరొక్కసారి కృతజ్ఞతలు. ఈడీ అలాగే తెలంగాణతో పాటు తెలుగు రాష్ట్రాల పోలీసులు ఈ విషయంలో వెనక్కి తగ్గద్దు. ఏ రాజకీయ ప్రమేయం వచ్చినా లేకపోతే ఇంకెవరు దీని గురించి మిమ్మల్ని ప్రోద్బలం చేసినా కూడా వీళ్లను కటకటాలకు పంపించేదాకా కూడా ఈ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయడం తప్పు, చెయ్యము అని చెంపలేసుకొని గుంజీలు తీసేదాకా వీళ్ళను వదిలిపెట్టొద్దు. ఎందుకు అంటే బలైపోయిన ప్రతి ప్రాణి కూడా చిరు ఆశాజీవి. వీళ్ళు చూపించిన ఆశలతోటి, వీళ్ళు చందమామను అద్దంలో చూపించి నిజంగా మేము చందమామ ఎక్కామనే మాటలతోటి నమ్మి జీవితాలను నాశనం చేసుకొని ఆ కుటుంబాలను అనాథలు చేశాయి. అన్ని కుటుంబాలు అనాథలు అవ్వడానికి కారణమైన వీళ్ళెవ్వరిని కూడా వదిలిపెట్టొద్దు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
రైట్, ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. మంచి మంచి కంటెంట్ అందిస్తూ మీ ముందుకు వస్తున్నాం. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఛానల్కి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. కంటెంట్ బాగుంది, 10 మందికి తెలియాలి అనుకుంటే షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వ్యూవర్షిప్ అనేది ఛానల్ యొక్క బలం. ఆ వ్యూవర్షిప్, సబ్స్క్రిప్షన్ మాకు ఇంకా నిజాలని నిర్భయంగా చెప్పడానికి కావాల్సిన ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది. So please subscribe our channel and ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. R voice break ఈవెన్కి చేరుకునేదాకా ఈ ఛానల్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరిలో ఉందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు చేసే చిన్న సహాయం కూడా మా ఛానల్కి పెద్ద సహాయంగా నిలుస్తుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనలు, శ్రీరామనవమి, ఉగాది వస్తుందండి. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఆర్థికంగా మాకు సపోర్ట్ అవుతుంది, మీ బిజినెస్ కూడా డెవలప్ అవుతుంది. కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.